అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, మనకి నిత్య జీవితంలో వచ్చే సందేహాలు లేదా సమస్యలు, పరిష్కారాలు అది మాట్లాడుకుందాం మనం. మొదటిది, కొత్తగా పెళ్ళైన అమ్మాయి, పెళ్లి కూతురు కాపురానికి వెడుతూ లేదా పెళ్ళైన ఆడపిల్లలు పుట్టింటికి వచ్చినప్పుడు అక్కడి నుంచి వాళ్ళు వెడుతున్నప్పుడు కానీ ఏ వస్తువులు తీసుకెళ్ళవచ్చు, ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదు, ఇది ప్రశ్న. అంటే మామూలుగా వస్తూ పోతున్నట్టయితే దాంట్లో దోషమేం లేదు. కొత్త పెళ్లి కూతురు అన్నప్పుడు మాత్రం కొన్ని నియమాలు ఉంటాయి. అలా వెళ్ళేటప్పుడు పసుపు, కుంకుమ, సున్నిపిండి ఇలాంటి మంగళ ద్రవ్యాలు పట్టుకెళ్ళవచ్చును. అలాగే కొత్తవైన పడక కానీ, కొత్తవైన బట్టలు కానీ, లేదా పడక గదిలో వేసుకునే దిండ్లు, పరుపులు ఇలాంటివి కానీ అవి తీసుకెళ్ళచ్చు, తప్పేం లేదు. సరే, ఈ పిల్ల చిన్నప్పటి నుంచి వాడుకుంటున్న వెండి గిన్నె ఇలాంటివి ఉంటాయి కదా, అవి కూడా తీసుకువెళ్ళవచ్చును. కానీ ఇంట్లో ఎవరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళ కష్టం కలిగించేలాంటి వస్తువు ఏది కూడా తీసుకెళ్ళవద్దు. అంటే ఇప్పుడు లేదని కూడా ఒకప్పుడు ఉండేది, బామ్మలు అమ్మమ్మలు వీళ్ళంతా ఇంట్లో ఉంటే వాళ్ళకు కొన్ని వస్తువులు ఉండేవి. ఎలాగా నాకే ఇస్తావు కదా, ఇవాళే పట్టుకుపోతా, ఇలాంటిది మాత్రం చెయ్యకూడదు. తరువాత మనం పుట్టిన నుంచి వెళ్ళేటప్పుడు కొన్ని వస్తువులు దయచేసి తీసుకెళ్ళవద్దు. ఏమిటి? పెద్దలు ఉపయోగించే భోజన పాత్రలు, అంటే వెండి కంచాలు కావచ్చు, మరొకటి కావచ్చు, పెద్దవాళ్ళు తింటూ ఉంటారు. వాళ్ళు ఎలాగా నాకే వస్తుందా, తప్పది, అది అలా తీసుకెళ్ళకండి, కొత్తవి తీసుకెళ్ళండి. ఇది ఒకటి. తరువాత ఈ మధ్యని కాంక్రీట్ జంగిల్ అయిపోయిన తర్వాత మొక్కల మీద ప్రేమ ఎక్కువైపోయింది జనాలకి. అందుకని మన పుట్టింట్లో పెరిగిన మొక్కలు ఉంటాయి కొన్ని, ఆ మొక్కలు బలవంతాన్ని పీకేసి పట్టుకుపోతుండవు. అవి ముళ్ళ మొక్కలు ఉండొచ్చును, డ్రాయింగ్ హాల్లో పెంచుకునే ఉండొచ్చును, లేదా మనీ ప్లాంట్లు కావచ్చును. మళ్ళీ ఎక్కడ కుదురుతుంది, మా ఊళ్ళో దొరకవు కదా, మేము పట్టుకుపోతాం. ఇలాంటి పనులు కూడా చెయ్యకూడదు. అలాగే పూజ గదిలో ఉండే దేవతా విగ్రహాలు ఉంటాయి, పెద్దలంతా చేస్తున్నది, మీ ఇంట్లో అమ్మగారు వాళ్ళు చేస్తుంది. ఆ దేవతా విగ్రహాలు ఆ రోజుని మాత్రం తీసుకెళ్ళకండి. తరువాత ఇంకోసారి వచ్చినప్పుడు అమ్మగారిని నాన్నగారిని అడిగి, నాన్నగారు ఈ విగ్రహం పట్టుకెడతా, అల్లా వెళ్ళాలి తప్ప విగ్రహం కానీ కుందులు కానీ ఉపయోగిస్తున్నవి పెళ్ళైన వెంటనే వెడుతుండగా మాత్రం దయచేసి తీసుకుని వెళ్ళకండి.
ఇది పద్ధతి. అంటే శుభకరమైన ద్రవ్యాలే పట్టుకెళ్ళండి తప్ప ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి కానీ ఇలాంటివి కానీ పొరపాటును కూడా. సరే, మీరే వాడుకుంటున్న పాత చెప్పులు ఉంటాయి. ఈ మధ్య చూస్తుంటాము, మనం వారంలో ఎన్నిసార్లు చెప్పులు మార్చుకుంటామండి? మూడు నాలుగో జతలు ఉంటాయి. కానీ ప్రతి ఇంటి ముందు చూస్తాము, ఒక్కొక్కళ్ళకి పది పదిహేను జతలు ఉంటాయి. అలాగే మీరు పుట్టింట్లో ఉండగా వాడిన చెప్పులు ఉంటాయి కదా, పాత చెప్పులు, చిరిగిపోయిన బట్టలు, ఇలాంటివి మాత్రం దయచేసి మీరు మీతో పాటు తీసుకెళ్ళకండి. తీసుకెడితే దరిద్రం కలుగుతుంది. అందుకనే పాత రోజుల్లో ఏం చేసేవాడు తెలుసా? అమ్మాయి ఇంట్లోకి వస్తుండగానే కాళ్ళు కడిగి అనేవారు, అక్కడ తులసి కోటకి పూజ చేయమనేవారు, తులసి మొక్క పాతించేవారు వాళ్ళు. అదొక అలవాటుగా ఉండేది. ఇది అంతరార్థం. అంటే శుభకరమైన వస్తువులే మీరు తీసుకుని రండి దయచేసి. అశుభకరమైనవి కానీ లేదా ఎవరికైనా కష్టం కలిగించేలాంటివి కానీ అలాంటి వస్తువులు దయచేసి మీరు అత్తవారింటికి తెచ్చుకోకండి. తరువాత ఇంకొకటి, మీరు ఏ వస్తువు తీసుకెడుతున్నా పుట్టింటి వాళ్ళు ఆనందంగా మీకు ఇచ్చి సాగనంపేలా ఉండాలి తప్ప వాళ్ళ కళ్ళల్లో నీళ్లు తెప్పించి మాత్రం ఏ వస్తువు బలవంతాన్ని తీసుకొని వెళ్ళవద్దు. ఇది గమనించండి. ఇది క్షేమం కలిగిస్తుంది. స్వస్తి.